ఏమండి, మన ఇన్స్టాలో ఒక పోస్ట్ పెడితే ఆ పోస్ట్ కింద ఒక తమ్ముడు ఇలా కామెంట్ చేశాడండి, అన్న మీ హోటల్లో మిగిలిన ఫుడ్ ఎవరికైనా డొనేట్ చేయండి అన్న అని. ఈ రోజు ఆ తమ్ముడు ఆ మెసేజ్ చేసిన వెంటనే ఆ మెసేజ్కి రిప్లై ఇచ్చి నాతవారి నుంచి తుని వారికి రప్పించి మన హోటల్లో ఫుడ్ అంతా కూడా ఈ తమ్ముడి చేతుల మీదుగానే తునిలో ఎంతో మంది పేదవారికి అయితే మనం ఇవ్వబోతున్నామండి. ఈ ఫుడ్ అంతా కూడా ఆ తమ్ముడి చేతుల మీదుగా ఒక్కొక్కరికి ఇస్తుంటే నిజంగా తమ్ముడు ముఖంలో ఆనందం అయితే మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అన్న ఈ సోషల్ మీడియాలో ఎంతో మందికి మెసేజ్ చేశాను, కానీ నా డ్రీమ్ అయితే మీ వల్ల నెరవేరిందని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. అందులో భాగంగానే మన తుని బస్సు ముందు అయితే ఒక చిన్న డ్యాన్స్ వేసి బాగా ఫేమస్ అయ్యారు కదండి. లోవరాజు గారు కూడా వచ్చి కొంతమంది పేదవారికి అయితే ఫుడ్ ఇచ్చారండి. ఈ వీడియో లైక్స్ కోసం వ్యూస్ కోసం చేయలేదండి. ఈ వీడియో చూసి మరొక 10 మందికి సహాయం చేస్తారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేసామండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీకేమనిపించిందో ఒక కామెంట్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ రోజు తమ్ముడైతే మాత్రం ఏమి హ్యాపీగా ఫీల్ అయ్యారండి. పక్కవారి సాయం చేస్తే ఆ హ్యాపీనెస్ వేరండి.